Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. hanuman jayanti రోజు ఆంజనేయ స్వామిని ఎలా పూజిస్తే సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి సర్వశుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 జూన్ 1వ తేదీ hanuman jayanti. వైశాఖ మాసం బహుళపక్షం దశమి తిథిని hanuman jayanti అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తే సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి ఏ పని అనుకుంటే ఆ పని చాలా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ జీవితం బాగుంటుంది. జీవితంలో మంచి ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. hanuman jayanti రోజు ఖచ్చితంగా పాటించవలసిన విధి విధానం ఉద్వర్తనం. ఉద్వర్తనం అంటే ఏంటంటే గంగ సింధూరం కొద్దిగా తీసుకొని ఆ గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ అలంకరించాలి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఇది చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలగాలంటే hanuman jayanti రోజు 5 ఒత్తుల దీపాన్ని ఇంట్లో వెలిగించాలి. ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే hanuman jayanti రోజు ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా ఏ పనైనా సులభంగా పూర్తి చేసుకోవాలంటే దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఇది మంత్రం. ఈ శ్లోకము లేదా ఈ మంత్రము చదువుకుంటే అద్భుత విజయాలు కలుగుతాయి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ శ్లోకాన్ని 21 సార్లు కానీ 11 సార్లు కానీ hanuman jayanti రోజు చదువుకుంటే సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఏ పని అనుకుంటే ఆ పని సులభంగా పూర్తి చేసుకోవచ్చు. కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఆంజనేయ స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి అరటి పండ్లు కానీ అప్పాలు కానీ hanuman jayanti రోజు నైవేద్యంగా సమర్పిస్తే ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. భయంకరమైనటువంటి శత్రుబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తెల్ల ఆవాల పిండి, మిరియాల పొడి ఈ రెండు కలిపి ఆంజనేయ స్వామికి hanuman jayanti రోజు నైవేద్యం పెట్టండి. భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అంతటి శక్తి ఈ ప్రత్యేకమైన నైవేద్యానికి ఉంది.
అలాగే hanuman jayanti రోజు దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయించుకున్న, ఆంజనేయ స్వామి వారికి సింధూర సేవ చేయించుకున్న ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. hanuman jayanti శనివారం వచ్చింది కాబట్టి శని దోషాలు పోగొట్టుకొని శనిని ప్రసన్నం చేసుకొని ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి hanuman jayanti రోజు ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే hanuman jayanti రోజు ఎవరైనా సరే ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకున్నట్లయితే జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు వెంటనే చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఇది మంత్రం. ఎలాంటి కష్టం ఎదురైనా సరే ఆ కష్టానికి మంచి పరిష్కార మార్గం రావాలంటే ఇంటి యజమాని hanuman jayanti రోజు ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోవాలి. దానివల్ల అద్భుత విజయాలు కలుగుతాయి. hanuman jayanti సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిషపరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.